Welcome to Pragathi News. Super police sir. విజయవాడలో బైక్ మీద తిరగాలంటే హెల్మెట్ తప్పనిసరి.
ఆగరా, ఆపు, ఈ ఆపు. ఏయ్, ఫోటోది ఇంత స్పెషల్ డ్రైవ్ చేస్తుంటే తీ, ఫోటోది. సిపి గారు రిపోర్ట్ పెడితే మొన్న నేను స్పెషల్ రూల్ ఏమైనా ఉందా నీకు? మీ ఎస్పీకి నేను రిపోర్ట్ రాస్తాను నీ మీద. బండి రికార్డు తీసుకురామ్మా. రండి, బండి పక్కన పెట్టిస్తూ బండి రికార్డు అయితే అటు పక్క వెళ్ళండి. హెల్మెట్ లేని వాళ్ళంతా అటు పక్క వెళ్ళు. రమ్మా. ఏమండి, హెల్మెట్ రండి, హెల్మెట్ రండి, హెల్మెట్ రండి, విత్ హెల్మెట్. ఇప్పుడు ఒక్క నిమిషం అమ్మా, కళ్ళజోడు ఎందుకు పెట్టున్నారు మీరు? దేనికి పెట్టారమ్మా?
తెలుసు నాకు.
నేను అడిగే చెప్పండి అమ్మా. మీరు మొత్తం స్కార్ఫ్ ఎందుకు కట్టుకున్నారు? మరి ఇన్ని రోజులు మీరు ట్రై చేస్తుంటే మీకు స్పెషల్?
పెట్టుకుంటాను సార్, నాకు వేరే రూట్ తెలియదు.
ఏమండి, ఏం పని లేక ఆపుతున్నారు అనుకున్నారా? ఆ? కనీసం వయసులో పెద్దవాళ్ళ జ్ఞానం కూడా లేదు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.